ఒబెసిటీ తగ్గేందుకు ప్రకృతిలో వివిధ రకాలైనటువంటి ఔషధాలు మనకి తటస్థపడతాయి. వాటిల్లో మన గృహంలో ఉంటూ మనకై మనం వాటిని సద్వినియోగం చేసుకుంటే ఆ యొక్క ఔషధాల వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. దీనికి కావలసినటువంటి పదార్థాలు మిరియాలు, ధనియాలు, సైంధవ లవణం. ధనియాలని దూరగా వేయించేసేయండి ఒక నలభై గ్రాములు. మిరియాలని ఒక నలభై గ్రాములు తీసుకుని దూరగా వేయించేసేయండి. సైంధవ లవణం ఒక ఇరవై గ్రాములు తీసుకోండి, లేదా పది గ్రాములు తీసుకుని సరిపోతుంది అనమాట. మొత్తం కలిపేసేసి మిక్సీలో వేసేసి మెత్తగా పౌడర్ చేసేయండి. వాటిని జల్లించేసేసి ఒక గాజు సీసాలో నిలువ ఉంచుకొని రోజు ఉదయం పరిగడుపున రెండు వందల మిల్లీలీటర్ల వేడి నీటిలో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం ఒక అర టీ స్పూన్ కలిపేసేయండి. కలిపేసి కొద్దిసేపు నుంచి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక ఒకటి నుంచి రెండు టీ స్పూన్లు నిమ్మకాయ రసం కలిపేసేయండి. ఇంతే. దాన్ని ఒక ప్రమాణంగా సేవించాలి. సాయంత్రం పూట కూడా ఇదే పద్ధతిలో మరొకసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో సేవించడం వల్ల శరీరంలో కొవ్వు కణాల్లో అధికంగా సంచితమైనటువంటి కొవ్వు క్రమక్రమంగా కరగడం ఆరంభమై కొన్నాళ్ల పాటు వాడేసరికి మరి మనిషి నాజూకుతనాన్ని సంతరించుకునే దానికి మార్గం సుగమం అవుతుంది.